ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా.
ప్రజలందరికీ కూడా ఇచ్చే విధంగా ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించుకుంటున్నాం. ఎలక్షన్ సమయంలో మనం హామీలు ఇచ్చినాం, కొన్ని ఆల్రెడీ ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో మనం ఆల్రెడీ రైతు భరోసా అనేది గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇస్తుండే, మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలని ఎవరైతే సాగు చేస్తున్నారో రైతులు, సాగు చేసే రైతులందరికీ కూడా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా అధికారులు దానికి సంబంధించిన ఆల్రెడీ డేటా కూడా తీసుకోవడం జరిగింది. జనవరి ఇరవై ఆరు అంటే ఇంకొక మూడు రోజుల తర్వాత సరాసరి మీ ఖాతాలోనే ఆ యొక్క డబ్బు మీ ఖాతాలోనే పడుతుందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే చాలా మంది భూమి లేని వాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, కూలి పని చేసుకుంటున్నారు. అది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇప్పటికే సర్వే చేసి మన సర్వే ద్వారా తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆధార్లో ఒకసారి చెక్ చేసుకుంటారు నిజమైన లబ్ధిదారుడా కాదా. గతం లెక్క ఉండదమ్మా, ఏదున్నా సరే నిజమైన లబ్ధిదారులు ఎవరున్నా సరే వాళ్ళకు సంబంధించిన ఏదైతే స్కీములు రావాల్సిందో ప్రతి ఒక్కరికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం. రాని వాళ్ళు ఉంటారు. ఇందిరమ్మ భరోసా ఇందిరమ్మ భరోసా కింద చాలా మంది రాకపోవచ్చు, ఆల్రెడీ లిస్టు కొంత చదివిండ్రు. దాని తర్వాత రాని వాళ్ళు మళ్ళీ మీరు అధికారులు ఇక్కడనే ఉంటారు, మీరు అప్లై చేసుకోండి. రాని వాళ్ళందరికీ కూడా తొందరలోనే మళ్ళీ సర్వే చేసి ఇమ్మీడియట్ గా వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా అధికారులు కానీ నాయకులు కానీ అందరు కూడా పనిచేస్తారు. ఇక్కడ పార్టీలు గీటీలు ఏం లేదు, ఒకటే పని. మీకందరికీ ఈ యొక్క ఆరు నాలుగు గ్యారెంటీలు ఉన్నాయో ఆ నాలుగు మీకు అందరికీ చెందే విధంగా అధికారులు, మా నాయకులు, అన్ని పార్టీల నాయకులు పనిచేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. మీ గ్రామంలో నాకు తెలిసి ఒక రెండు వందల ఇండ్ల కన్నా ఎక్కువనే మొత్తం వస్తుంటే మొత్తం ఇందిరమ్మ కాలనీ ఉంటుంది. కాలనీ అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందే. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే, గతంలో ఏం జరగలే పది సంవత్సరాల, ఆర్మూర్లో ఒక నాలుగైదు వందల స్లాబులు గీబులు వేసారు తప్ప ఏం పని జరగలే. మన ప్రభుత్వం ఇప్పుడు ఆల్రెడీ హామీ ఇచ్చినట్టుగా ఇప్పటికే జాగలేని వాళ్ళు రెండు వందల పదమూడు మంది ఉన్నారు. ఎవరైతే సారీ జాగా ఉన్న వాళ్ళు, జాగా ఎవరికైతే చిన్న చిన్నగా గతంలో వాళ్ళ ఇందిరమ్మ అని లేకపోతే ఇండ్లు శిథిలావస్థలో ఉండి కూలిపోయిన బాపతి కానీ ఇవన్నీ కూడా రెండు వందల పదమూడు మంది ఆల్రెడీ లబ్ధిదారులని అధికార మన ప్రభుత్వం మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నారు. ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నారు. ఎవరికి ఇస్తుండ్రు? మొదటగా ఎవరికైతే జాగా ఉందో, ఎవరైతే గతంలో ఇల్లు ఎవరెవరు ఉన్నారో చూసుకొని రెండు వందల పదమూడు మందికి జాగా ఉన్న వాళ్ళకి ఇచ్చే విధంగా ఈసారి అందరికీ రాకపోవచ్చు, కొంతమందికి వస్తే మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి, అందులో మళ్ళా కొంతమందికి వస్తాయి. జాగా అసలే లేని వాళ్ళు, అసలు ఇల్లు లేదు జాగా లేదు కిరాయికుంటున్న మన వాళ్ళు మూడు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. మన గ్రామంలో మూడు వందల డెబ్బై ఆరు మందికి అసలు ఏమీ లేదు. ఈ భూమి మీద ఎటువంటి భూమి కానీ ఏమి కానీ లేదు. వాళ్ళని కూడా ఈ ప్రాంతంలో ఏముందో ప్రభుత్వ భూమి చూసుకొని తర్వాత ఏదైతే అధికారులతో చర్చించి ప్లాట్లు పెట్టి దాని తర్వాత మళ్ళీ అదొక కార్యక్రమం తొందరలోనే తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే రేషన్ కార్డు. రేషన్ కార్డు లేకపోతే ఒక చేతి ఇరిగినట్టే. ఇంటూ రామ్మ, ఏ దానికి పోవాలన్నా కానీ రేషన్ కార్డు కావాలా. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఒక్క కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. ఏమిచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డులే ఉన్నాయి. మనం కూడా ఇప్పుడు ఏమంటున్నాం, అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరు కూడా చెప్తున్నాం. ఇప్పుడు నూట మూడు మందికి ఆల్రెడీ రేషన్ కార్డు మీ గ్రామంలో సర్వే ద్వారా ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరైనా సరే రాని వాళ్ళు ఉంటే ఒకవేళ ఏదైనా సమస్యలతోని ఏదైనా గ్రామానికి పోయింటారు, లేకపోతే హైదరాబాద్ పోయింటారు, ఇంకేదైనా పని మీద పోయింటారు, ఎవరైనా సరే ఒకవేళ ఈ రోజు లేని పక్షంలో రేపు మండల ఆఫీసుకు పోయి కూడా మీరు అప్లై చేసుకోండి. ఇది ఈ రోజు రేపటితో అయిపోయే కార్యక్రమం కాదు. రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ, ప్రతి ఒక్కరికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాం. రేషన్ కార్డు ఉంటే ఏమవుతుంది, మనం దవాఖాన్లు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉంటుంది, ప్రభుత్వం నుంచి వచ్చేది ఉంటుంది, ఉచితంగా మనం వాడుకోవచ్చు.
ఇంకా నిమ్స్ దవాఖానా ఉంటది, ఏడికి పోయినా కానీ మనకు రేషన్ కార్డు అవసరం ఉంటుంది. పది సంవత్సరాల నుంచి ఇంట్లో పిల్లలు పుట్టిర్రు, రేషన్ కార్డులో లేరు. కోడలు వచ్చింది, కొత్త రేషన్ కార్డులో లేదు. ఒకవేళ మీకు సపరేట్ సపరేట్గా కావాలంటే కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. మీ పిల్లల్ని దాంట్లోనే రేషన్ కార్డులను జమ చేసుకుంటున్నా కానీ మీకు ఎటువంటిది ఉన్నా సరే అధికారులందరూ కూడా ఉంటారు, నాయకులు ఉంటారు. మీకు అందరికి ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అధికారులకి, మహిళలకి, రైతు సోదరులకి అందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీరు చూడండి, రైతులకి రుణమాఫీ కొంతమందికి జరగలే. దానికి సంబంధించింది కూడా ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతున్నాం. రాని వాళ్ళు అధికారుల దగ్గర ఏమేమి తప్పు జరిగిందో ఒకసారి అది కూడా చెక్ చేయించుకోండి. ఈ కార్యక్రమం అయిపోయినాక
అన్న అన్న మరి రైతు రుణమాఫీ అన్ని క్లియర్ ఉన్నాయి.
అదే
రెండు లక్షల ఇరవై రెండు వేల.
ఆల్రెడీ మేము కూడా ఎక్కడ ఏ సందర్భమైనా ఏ మీటింగ్లు అయినా కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతున్నాం. ఇక్కడ ఏం జరిగింది, రెండు లక్షలు ఒక వెయ్యి ఉన్నా ఒక్క రూపాయి ఉన్నా కానీ కాలే. కొన్నిసార్లు బ్యాంకుల కొంత వాళ్ళు ఏం చేసారు పాపం, అంటే ముందు క్లియర్ చేసుకుంటా వచ్చి నిజాయితీగా క్లియర్ చేసుకుంటా వచ్చిన వాళ్ళకేమో రాలే. మొన్న మొన్న కొత్త లోన్ తీసుకునే వాళ్ళ లిస్టులో ఇచ్చిర్రు. ఇట్లాంటివన్నీ జరగడం వల్ల కొంత తప్పిదం జరిగింది. ఇవన్నీ కూడా మనము ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తామని చెప్పినాం. ఇప్పటి వరకు ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లే. ఇంకా పదివేల కోట్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం.